హాయ్ అండి, మీరు ఎప్పుడైనా జొన్న రొట్టె ఇలా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఉదయం చేసిన సాయంత్రం వరకు చాలా సాఫ్ట్గా ఉంటుందండి. జొన్న రొట్టె చేయడానికి 2 కప్పుల జొన్న పిండి, హాఫ్ కప్ ఉల్లి తరుగు, హాఫ్ కప్ తురిమిన క్యారెట్, హాఫ్ కప్ కొత్తిమీర, కొంచెం తుంచిన కరివేపాకు కూడా వేసుకుని ముందుగా నానబెట్టి ఉంచుకున్న పచ్చిశనగపప్పు ఒక హాఫ్ కప్పు, రుచికి సరిపడా ఉప్పు. నేను కారం వేస్తున్నాను, మీరు కారం వద్దు అనుకుంటే ఇందులో పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని దీని మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద బాగా మరిగించిన వేడి నీళ్ళు కొంచెం కొంచెం పోసుకుంటూ పిండి అనేది కలుపుకోవాలండి. వేడి నీళ్ళు పోసినప్పుడు చేయి పెట్టకుండా ఇలా గరిటతో కలుపుకుని వేడి ఆరింది అనుకున్నప్పుడు ఇలా చేతితో సాఫ్ట్ గా కలుపుకోండి. ప్యాక్ చూస్తే పిండి వచ్చేసి ఎంత సాఫ్ట్ గా ఉండాలి. ఇప్పుడు ఏదైనా బటర్ పేపర్ తీసుకుని దానికి ఆయిల్ అప్లై చేసి చపాతీ సైజు కన్నా ఇంకా కొంచెం పెద్ద సైజు ఉండ తీసుకుని మరీ పలచగా కాకుండా మందంగా కాకుండా రొట్టె అనేది ఒత్తుకోవాలి. మన దగ్గర బటర్ పేపర్ లేదు అనుకుంటే ఇంట్లో ఉన్న శుభ్రమైన క్లాత్ తీసుకుని దాన్ని శుభ్రంగా తడిపి దాని మీద అయినా చేసుకోవచ్చు. ప్యాన్ బాగా హీట్ ఎక్కాక స్టవ్ మీడియం ఫ్లేమ్ లో పెట్టి జొన్న రొట్టె వేసుకుని లైట్ గా ఆయిల్ వేస్తూ మూత పెట్టుకుని కాల్చుకుంటే జొన్న రొట్టె అయితే రెడీ.